నమస్తే అన్న.
నమస్తే, అస్సలం అలైకుం.
ఇప్పుడు కరీంనగర్లో పార్లమెంట్ సభ్యుడిగా ఎవరు గెలుస్తారు?
బండి సంజయ్ కుమార్ గారు.
ఎట్లా మీరు చూస్తే ముస్లిం లాగా కనబడుతున్నారు, మీరు బండి సంజయ్ అంటున్నారు. బండి సంజయ్ ప్యూర్లీ హిందుత్వవాది, కట్టర్ హిందూ అంటారు. ఎట్లా మీరు బండి సంజయ్ గారికి ఎట్లా సపోర్ట్ చేస్తారు?
దానికి కారణం ఏంటంటే బండి సంజయ్ కుమార్ గారు హిందువు కాబట్టి వాళ్ళు హిందువులకు సపోర్ట్ చేయడం, హిందూ గురించి పనిచేయడం అది కరెక్టే. ఇప్పుడు నేను ముస్లింగా ఉన్నా, నేను ముస్లిం సమాజం గురించి పనిచేయాలి, నేను ముస్లిమ్స్ గురించి కొట్లాడాలి. ఇప్పుడు బండి సంజయ్ కుమార్ గారు కూడా చేసేది అదే, హిందువుల గురించి కొట్లాడుతున్నారు, హిందువుల గురించి పనిచేస్తున్నారు. ఎప్పుడు కూడా తను నేను అల్లాకు వ్యతిరేకమని, నేను ముస్లిమ్స్లకు వ్యతిరేకమని ఎప్పుడు చెప్పలేదు.
ఓకే, మీరు ఒకటి చెప్పాలి, బండి సంజయ్ గారు ఏం చేసిండ్రు?
బండి సంజయ్ గారు ఇలా ఆర్ఓబి రైల్వే జరుగుతుంది, బండి సంజయ్ గారి హయాంలో జరిగింది.
అది వినోద్ కుమార్ గారు నేనే చేసినాం అంటున్నాడు కదా.
ఇలా గీతాభవన్ చౌరస్తా కానీ, నాకా చౌరస్తా కానీ, ఏ చౌరస్తాలు తీసుకున్నా కేంద్ర నిధులతోటి ఇలా అభివృద్ధి చెందింది. అదొకటి చాలు చెప్పుకోవడానికి.
ఇప్పుడు కరీంనగర్ నుంచి వరంగల్ రోడ్డు మొత్తం నేనే చేసిన అంటున్నాడు.
అవును,
అటు ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట హైదరాబాద్ రోడ్డు కూడా మొత్తం వినోద్ కుమార్ గారే చేసిండ్రు అని చెప్తున్నారు.
వినోద్ కుమార్ గారు చేశారనేది ప్రజలు హాస్యాస్పదంగా ఇవాళ కరీంనగర్లో మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఏదైతే వరంగల్ నుంచి కరీంనగర్కి అయితే రోడ్ అభివృద్ధి జరిగిందో ఇవాళ ప్రజలందరూ తమ కళ్ళతో చూస్తున్నారు. ఎవరు ఎంపీ ఉన్నారు, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అనేది స్వయంగా ప్రజలే చూస్తున్నారు. వినోద్ కుమార్ గారి గాలి మాటలు ఎవరు నమ్మరు.
ఇప్పుడు కరీంనగర్లో ఎవరెవరికి మధ్యలో పోటీ ఉంటుంది?
కరీంనగర్కి మాకు అంటే బండి సంజయ్ కుమార్ గారికి ఎవరి తోటి పోటీ లేదు.
ఓకే
ఈసారి బండి సంజయ్ కుమార్ గారు 2 లక్షల పై చేయి ఓట్ల మెజార్టీ తోటి గెలుస్తున్నారు కరీంనగర్ పార్లమెంట్లో.
ఓకే, ఇప్పుడు పైన నరేంద్ర మోడీ గారు మళ్ళీ గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
100% నరేంద్ర మోడీ గారు గెలుస్తున్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ముస్లిం సమాజానికి చేసినంత అభివృద్ధి ఏ నాయకుడు ముస్లిం సమాజానికి చేయలేదు. ఇవాళ త్రిబుల్ తలాక్ని రద్దు చేశారు, మహిళలకు గ్యాస్ ఇచ్చారు, ఇంకా స్వయం నిధి ద్వారా ఏదైతే కరోనా కష్టకాలంలో ఉపాధి లేకుండా వాళ్ళకి 10,000 50,000 చెప్పిన స్వనిధి ద్వారా నిధులు ఇచ్చి మళ్ళీ వాళ్లకు వ్యాపారాలు చేసుకునే విధంగా అభివృద్ధి చేశారు నరేంద్ర మోడీ గారు. ఇవాళ మళ్ళీ ఒకటి ఏంటంటే ఇలా ముస్లిం సమాజం అందరూ అంటే కొందరు ఉంటారు, వాళ్ళని విడిచిపెట్టి ముస్లిం సమాజం మొత్తం ఇలా నరేంద్ర మోడీతోడే ఉన్నారు అభివృద్ధి గురించి, అభివృద్ధి విషయంలో.
ఇప్పుడు సిఏ కావచ్చు, అనేక విషయాలలో అసదుద్దీన్ ఓవైసీ వ్యతిరేకిస్తున్నాడు.
సిఏ అనేది అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే ఉంటాడు. ఆయన గురించి మాట్లాడడం కూడా వేస్ట్. ఆయన ముస్లిం సమాజానికి చేసింది కూడా శూన్యమే. ఇలా ఓవైసీని ముస్లిం సమాజం నమ్మే పరిస్థితిలో లేరు.
ఇప్పుడు ముస్లింలకు ప్రతినిధి అనే ఓవైసీ చెప్పుకుంటాడు.
ముస్లింలకు ఎప్పుడు ఓవైసీ ప్రతినిధి అని ముస్లిం సమాజం కూడా అనుకోలేదు. ఆయనే అనుకుంటాడు కావచ్చు, కానీ ముస్లిం సమాజం ఎప్పుడు అనుకోలేదు. ముస్లిం సమాజానికి నిజంగా ఓవైసీ ప్రతినిధిగా ఉంటే ఆయనే ముస్లిం సమాజానికి ఏం అభివృద్ధి చేసిండో శ్వేతపత్రం విడుదల చేయాలి ఓవైసీ గారు.
ఇప్పుడు కరీంనగర్లో కూడా ఎంఐఎం పార్టీ ఉంది కదా, ఇప్పుడు వాళ్ళంతా మరి బండి సంజయ్ గారిని ఓడగొట్టడం కోసం పనిచేస్తారు కదా.
కరీంనగర్లో ఎంఐఎం ఓడిపోవడం కోసం కాదు, వాళ్ళు అమ్ముడుపోయారు ఆల్రెడీ బీఆర్ఎస్కి. ఎంఐఎం పార్టీ అనేది ఎలక్షన్ టైంలో వచ్చి బీఆర్ఎస్కి అమ్ముడుపోతుంది. ఏ అధికారంలో పార్టీ ఉంటే ఆ అధికారంకి అమ్ముడుపోయి వాళ్ళు పనిచేస్తారు అంతే. డబ్బులకు ఆశపడే పనిచేస్తారు. వాళ్ళు ముస్లిం సమాజం మీద ప్రేమతోటి వాళ్ళు ఎప్పుడు పనిచేయలేదు.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నది. వాళ్ళు 6 గ్యారంటీలు 100 రోజులు అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళ కరీంనగర్లో చుట్టూ చూసుకుంటే 5 మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, మిగతా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు. బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. బండి సంజయ్ గారు ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇవాళ బండి సంజయ్ గారు మోదీ గారి చరిష్మాతోటి, సంజయ్ అన్న గారి అభివృద్ధి చేసిన విధానంతో తను 100% పార్లమెంట్లో గెలుస్తారు. ఇంకోటి, 6 గ్యారంటీ పథకాలు 100 రోజులు అనుకున్నారు, 100 రోజులు అయిపోయినాయి. ఏ ఒక్క పథకం కూడా వాళ్ళు విడుదల చేసిరా? ఏదో ఒక పథకం అని ఇచ్చారా ప్రజలకు? ఏది ఇవ్వలేదు. మభ్యపేటి మాటలు చెప్పి గారడీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇప్పుడు కోడ్ ఉంది, అది ఇది ఉందని కహానీలు చెప్తున్నారు. కానీ ప్రజలందరికీ తెలిసిపోయింది, రేపు ఎలక్షన్ల తర్వాత కూడా కాంగ్రెస్ ఏం చేయదని తెలిసిపోయింది.
ఇప్పుడు ముస్లింలకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్గా ఉంటుందని అందరూ అనుకుంటా ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ పార్టీ అంటారు, బీజేపీ మాత్రమే మతత్వ పార్టీ అంటారు. మరి ముస్లింలు బీజేపీ పార్టీకి ఓట్లు వేస్తారు అసలు?
అసలు నిజమైన సెక్యులర్ పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ.
ఎట్లా చెప్తారు?
ఎందుకంటే బీజేపీ ఫౌండర్లో ఒకరు సికిందర్ భక్త్ అని చెప్పేసి ముస్లిం అతను ఉన్నాడు. వేరే ఏ పార్టీలన్నా మీరు చూపెట్టండి, ముస్లిం వ్యక్తి ఫౌండర్ ఉన్న ఏదైనా పార్టీ మీరు చూపెట్టండి. నిజమైన సెక్యులర్ పార్టీ అంటే బీజేపీ పార్టీ.
ఇంకా అంటే జనరల్గా కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది ముస్లింలు అంతా మా వైపే ఉంటారు, బీఆర్ఎస్ అంతా మా వైపే ఉంటారు.
Congress party, BRS party only ఓట్లు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ముస్లింలు గుర్తుకొస్తారు. కానీ నరేంద్ర మోడీ గారి విషయంలో అలాంటి ఏం లేదు. ఇలా కరోనా టైంలో ముస్లింలకు వ్యతిరేకం అనుకుంటే కరోనా టీకాలు మరి ఫ్రీగా ముస్లిమ్స్కి ఎందుకు ఇచ్చారు? ఇలా రోడ్లు అభివృద్ధిగా నడుస్తున్నాయి, ముస్లింలు నడుస్తలేరు ఆ రోడ్ల పైన. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? నరేంద్ర మోడీ గారు కదా. ఓన్లీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వచ్చి ముస్లింలను మభ్యపెట్టి ఓట్ల గ్యారంటీ చేసుకోవడానికి వస్తారు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ పెరుగుతుంది. నరేంద్ర మోడీ గారి అభివృద్ధి వల్ల ఇలా ముస్లిమ్స్లో కూడా ఎడ్యుకేషన్ పెరుగుతుంది. ఎడ్యుకేషన్ పెరిగి ముస్లిం సమాజం కూడా మొత్తం ఆలోచిస్తుంది, ఎవరు ఏ పార్టీ ప్రజలకు అభివృద్ధి చేస్తుంది, ఏ పార్టీ మభ్యపెడుతుంది అని చెప్పేసి. ఇవాళ ఎడ్యుకేషన్ ముస్లిం సమాజంలో పూర్తి స్థాయిలో వెళ్ళింది కాబట్టి ఇవాళ భారతదేశానికి నరేంద్ర మోడీ అవసరమని ముస్లిం సమాజం కూడా నమ్ముతుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళు 370 ఆర్టికల్ ఎత్తేస్తారట, రామ మందిరాన్ని కూల్చేస్తారట, ఇంకా అనేక విషయాలు మాట్లాడుతూ ఉన్నారు.
ఇవాళ 370 ఆర్టికల్ అనేది భారతదేశానికి ఒక పెద్ద విజయం. అది భారతదేశంలోనే కాశ్మీర్లో ఎలాంటి అంశాలు మళ్ళీ మన జాతీయ జెండాని అక్కడ ఎగిరేయకపోదు వాళ్ళు. ఇంకోటి ఏమో అడిగారు మీరు, రామ మందిరం అనే అంశం అనేది సుప్రీంకోర్టులో తేల్చిపోయింది.
రామ మందిరం కూడా కూల్చి పడేస్తారు. మీరు సపోర్ట్ చేస్తారా?
100% సపోర్ట్ చేస్తాం. ఇవాళ రాముడు అనేవాడు మంచి రాజు, దాన్ని మేము ఆ నడవడికను ఆయన సిద్ధాంతాల్ని మేము కూడా పాటిస్తాం రాజు పరంగా.
ఓకే. మొత్తంగా 400 సీట్లు తెచ్చుకుంటామంటున్నారు మోడీ గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, సాధ్యమేనా అది?
100% సాధ్యమే. ఈసారి అన్ని సమాజాలు, భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలు, మొత్తం సమాజం ఇవాళ నరేంద్ర మోడీ గారికి మద్దతు పలుకుతుంది. కాబట్టి 400 సీట్లు ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా దాటుతుంది.
Okay, thank you.
Thank you.